టీవీ నమస్కారం ఈనాటి ముందుగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు కావలి ట్రంక్ రోడ్డులోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగాలు కొనియాడారు சொல்லு <coughs> <podcastsur reinst transparency> <fue normal>! <Sir>, <Bilder> శ్రీరాముల గారి జయంతి డెబ్బై సంవత్సరాల నాడు డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై రెండున ఆయన అమరుజీవులు ఆయన ఈ రాష్ట్రానికి మహోన్నతమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి ఈరోజు తెలుగు వాళ్ళు తలెత్తుకొని తిరుగుతున్నారంటే అది శ్రీ పొట్టి శ్రీరాముల గారి అధ్యక్ష ఆ మహానుభావుడు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమాన నిరా చేసి ఏ ఒక్కరు కూడా స్పందించకపోయినా తెలుగువారు ఆరంభ సూరులే తప్ప పోరాటం తెలియని వారని మా మద్రాసీలు ఏళన చేసినా అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు ఎక్కడో విడిపోయినా నేనున్నాను అంటూ పంతొమ్మిది వందల యాభై రెండులో గుంటూరులో మొట్టమొదట సీతారాములు గారు ఆమాన నిరా చేస్తే ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు మూడు రోజులన్నే దాన్ని అణచివేయటం దాన్ని కలించి వేసినటువంటి శ్రీరాములు గారు హైదరాబాద్కి పోయి ఎక్కడ కూడా అమర నిరాధ్యక్ష చేసేదానికి ఒప్పుకోకపోతే తన మిత్రుడైనటువంటి ఇంట్లో తాను అమాన దీక్ష చేస్తాను ఈ రాష్ట్రం కోసం ఈ తెలుగు జాతి కోసం తెలుగుదేశం యొక్క గౌరవం కోసం తప్పకుండా నా ప్రాణాలని అర్పిస్తానని చెప్పి ప్రాణార్పణ చేసినటువంటి మహోన్నతున్న వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల పాటు అమాననీరాధ్యక్ష చేసిన మనం ఇప్పుడు సాధు సుబ్రహ్మణ్యం తప్ప ఏ ఒక్కడ తెలుగువాడు కూడా తనకు సంఘీభావం చెప్పకపోయినా అకుంఠత దీక్షతో ఏదో ఒక రోజు సాధిస్తాము తెలుగువాడి యొక్క రాష్ట్రాన్ని అని ఒకటి దీక్షతో యాభై ఎనిమిది రోజులకి ఆయన చనిపోతే ఆయన చనిపోయినటువంటి శవానికి ఆనాటు ఉన్నటువంటి వెయిట్ పద్నాలుగు కేజీల మనిషిగా మగిలిపోయిన అటువంటి వ్యక్తిని ఎవరు ఎత్తుకొని పోవడానికి కూడా ముందుకు తరుణంలో ఆటతో కప్పి ఆట్యకులతో కప్పి పెద్దల బండి మీద మోసుకొని పోతూ ఉంటే అప్పుడు మన తెలుగువారైనటువంటి గంటసాల శ్రీనివాసరావు గారు మొట్టమొదట ధర స్పందించి తెలుగువారికి పౌరుషం లేదు పౌరుషం లేని తెలుగు వాళ్ళలాగా మేతాలు గీతకొని ఆడవాళ్ళలాగా ఇళ్లలోగా చీరలు కట్టుకొని ఆయన పాడిన పాటలకి ప్రెసిడెన్సీ కాలేజీ ముందు మొట్టమొదటి విద్యార్థులు ముందుకు వచ్చారు ఆ విద్యార్థులు ఎప్పుడైతే ముందుకు రావడం జరిగిందో హైదరాబాద్ మెద్రాస్ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గరకు అప్పుడే ప్రకాశం పొంతలు గారు రావటం ఎప్పుడైతే ప్రకాశం పొంతలు గారు అక్కడికి చేసిన వెంటనే కొన్ని లక్షల మంది ప్రజలు తెలుగు ప్రజలు వంతుల రాష్ట్రం అంతా రామణ రాష్ట్రం కాబట్టి అప్పుడే నెహ్రూ గారు తప్పకుండా అమరణి నివారణ నిర్వహణ చనిపోయినటువంటి పొట్టి శ్రీరాముల త్యాగాన్ని మేము వదులుకోము తప్పకుండా తెలుగు వారికి సపరేట్ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఉంది నెహ్రూ గారు పార్లమెంటులో దాన్ని బిల్లి పెట్టడం కూడా జరిగింది ఈరోజు మనందరం కూడా తెలుగుదేశం అన్నా తెలుగు ప్రజలన్నా తెలుగు వారు ఉంది ఈరోజు భారతదేశంలో ప్రపంచంలో మనకున్న ఇండియాలో ఉండే భాషల్లో రెండో భాషగా తెలుగుదేశ తెలుగు భాష ఉంది అంటే ఇది పొట్టి శ్రీరాములు గారు గుర్తించినటువంటి భాషని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అటువంటి మామూలు కూడా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషదాయక విషయం కానీ తప్పకుండా అతి త్వరలోనే కావల్లో ఒక మంచి స్థానంలో ఆయన యొక్క విగ్రహాన్ని కాంస్య విగ్రహంగా మార్చి పెద్దమైన విగ్రహాన్ని చేసి వారు రుచి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ